హలో హాయ్, నేను మీ శ్రావణి. నేను ఈ శ్రావణ మాసంలో మీకు ఒక మంచి కర్రీని అయితే చూపిస్తున్నాను అనమాట. ఇది బెండకాయ బజ్జీ పులుసు అనమాట. అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం ఓపిక చేసి చేసుకుంటే మాత్రం అసలు ఈ కర్రీ ఎప్పుడు మీరు ఒక ప్రతి వారమైనా చేసుకుంటారు, అంత టేస్ట్ ఉంటుంది. అయితే ఇప్పుడు అది మనం స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ నేను ఇప్పుడు ఒక గిన్నెలో ఫస్ట్ మనకు బజ్జీకి కావాల్సినవి తీసుకుందాము. ఇక్కడ మిర్చి పౌడర్, జీలకర్ర, సోడా, ఉప్పు అండ్ అల్లం వెల్లుల్లి, పసుపు తీసుకున్నా నేను. ఇప్పుడు ఇందులో మనము శనగపిండిని వేసుకుందాం. శనగపిండి నేను ఒక కప్పు పైన వేసుకుంటున్నా. ఇప్పుడు ఇది కొంచెం మనం మరీ లిక్విడ్ కాకుండా గట్టి పిండిలా కొంచెం కలుపుకుందాం బజ్జీ పిండిని వాటర్ యాడ్ చేసుకొని. ఎందుకంటే మరీ మెత్తగా కూడా ఉండకూడదు, అవి వాటర్లో వేసి మళ్ళీ ఉడికిస్తాం కాబట్టి కొంచెం గట్టి పిండిలాగా ఉండాలన్నమాట బజ్జీలకు. ఇప్పుడు చూడండి ఇట్లా ఉండాలన్నమాట పిండి. ఒకసారి చూడండి, ఇంత ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బాండ్లీలో ఆయిల్ వేసుకొని ఈ బజ్జీల్ని వేయించుకుందాం. నేను కొంచెం పెద్ద పెద్ద వేసుకుంటున్నా, మీరైతే చిన్న చిన్న కూడా వేసుకోవచ్చు. నేను కనిపించడానికి పెద్ద వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ బజ్జీల్ని మొత్తాన్ని వేయించుకొని గిన్నెలోకి తీసుకుందాం.
Kamera ni mo iso. Uso na to. Yo
ఇప్పుడు ఇవి తిప్పుకొని మంచిగా వేయించుకుందాం బజ్జీల్ని. ఓకే, బజ్జీలు రెడీ అయిపోయినవి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బాండ్లీలో మనము ఆయిల్ తీసుకుందాం పులుసు కోసం. ఇప్పుడు నేను ఒక పెద్ద గిన్నెలో ఆయిల్ వేసుకున్నా. నెక్స్ట్ ఇందులో మనం కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. బగారా ఆకును కూడా వేసుకుందాం. కొంచెం ఆ ఫ్లవర్ ఉంటుంది కదా, అది వేసుకుందాం. కొంచెం స్మెల్ బాగుంటుంది అనమాట. ఇది రాతి పువ్వు అంటారు కదా ఇది. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ. మనం ఈ పులుసు కొంచెం ఉల్లిగడ్డలు, టమాటాలు అన్నీ పెద్దగానే కట్ చేసుకోవాలి. ఇంత ఇంత పెద్దగా ఉండాలన్నమాట కంపల్సరీ. బెండకాయలు వేసుకుంటున్నా. బెండకాయలు కూడా నేను పెద్దగానే కట్ చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో టమాటాలు. ఈ మొత్తాన్ని వేసుకొని బాగా కలుపుకొని పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసుకొని కలుపుకుందాం. ఇది కొంచెం ఉడికించుకుందాం.
ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. నెక్స్ట్ ఇందులో మిర్చి పౌడర్, ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి దగ్గరే ఉండి. ఇప్పుడు చింతపండు పిండుకుందాం. మనకు కావాల్సిన పులుపు వేసుకోవాలన్నమాట. మీరు పుల్లగా తింటారా ఇట్లా తింటారా చూసుకొని. ఇప్పుడు ఇందులో మనం కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనకు సరిపడా వాటర్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనము కొంచెం చక్కెర అండ్ గరం మసాలా, అంటే ఇది పచ్చి ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి అనమాట, అంతే ఈ పౌడరు. అండ్ చక్కెర వేసుకుంటున్నా కొంచెం నేను, కంపల్సరీ అనమాట ఈ పులుసులోకి చక్కెర. మీకు చక్కెర ఇష్టం లేకపోతే బెల్లం వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇది బాగా ఉడికించుకుందాం. ఇప్పుడు శనగపిండి వాటర్లో కలుపుకున్న ఉండలు లేకుండా ఇది కలిపేసుకుందాం మనకు కావాల్సినంతగా. కొంచెం గట్టిగా కావాలంటే గట్టిగా వేసుకోవాలి, కొంచెం లేదు లిక్విడ్ అంటే లిక్విడ్ అనమాట. నేను ఒకసారి చూపిస్తాను, నాకైతే ఇంత సరిపోతుంది. ఇప్పుడు ఈ బజ్జీల్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు దీనిపైన మళ్ళీ మనము కొత్తిమీరని చల్లుకుందాం. చల్లుకొని ఇప్పుడు మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుందాం. ఇవేమి ఇరగవన్నమాట, మనం గట్టిగా చేసుకుని ఉంటాం కాబట్టి బజ్జీల్ని ఏం విరగవు, మంచిగా ఉడుకుతాయి అన్నమాట. అందుకే ఇట్లా చేసుకోమని చెప్పాను నేను, మీరు కూడా ఇట్లనే చేసుకోండి బజ్జీల్ని. ఇప్పుడు ఇది కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీ అయిన బెండకాయ బజ్జీ పులుసు రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే టేస్ట్ మాత్రం అసలు అద్భు అద్భుతం అన్నమాట, అద్రిపోతుంది, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీరు కూడా కామెంట్ చేయండి తప్పకుండా.